Hi friends, welcome back to my channel. nenu mee sravanthi. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఎప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
సో ఫ్రెండ్స్, వీడియో అయితే చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది అనమాట, స్కిప్ చేయకుండా చూడండి. ఈ ఫిష్లు అయితే నిజమైనవా ఫేక్వా అని చరిష్మా అన్నదండి, అందుకే కార్ ఆపి చూపించామన్నమాట.
టచ్ చేయి, టచ్ చేయి, సరే టచ్ ఏం కాదు.
యాక్చువల్లీ చరిష్మాకి చూపించడానికే తీసుకొచ్చామండి, తను చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది అని చెప్పేసి. అక్కడ దారిలో కనిపించిన ఫిష్కి అలా రియాక్ట్ అవ్వడం వల్ల ఈ పోర్ట్కి అయితే తీసుకొచ్చామన్నమాట. ఇంకా పోర్ట్లో ఈ ఫిషెస్ చూసి తను కూడా చాలా అంటే చాలా షాక్ అయిందనమాట, ఇంత పెద్ద చేపలు ఉంటాయా అనేసి. నే నాకైతే ఆ చేపలు చూసి వాటి కట్ చేసే విధానం చూస్తే చాలా భయమేసిందండి. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను అనమాట, ఇంత పెద్ద చేపల్ని అలా కట్ చేసేసి అలా పంపించడం నాకైతే ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అండి. ఇదైతే చాలా భయమేసింది. బట్ అయితే ఇంకెప్పుడు చూస్తానని తెలియదని చెప్పేసి అలా చూశానమాట. ఒక్కొక్క దాని కాస్ట్ అయితే ట్వంటీ థౌజండ్ థర్టీ థౌజండ్ అలా ఉన్నాయండి, చాలా కాస్ట్ అంట ఇవి. అయితే నేను అలా వాటిని చూస్తూ కాసేపు ఉండిపోయానండి, ఏం మాట్లాడలేకపోయాను. తరువాత అయితే మాట్లాడాను అనమాట వాటి గురించి. అలా చూస్తున్నాను షాక్ అయ్యి, ఏంటి ఇట్లా ఉందని. అసలు అయితే నేను కారే దిగలేదండి, చేపలే కదా ఏంటి చూస్తానని చెప్పేసి నేను యశ్విత లోపల ఉండిపోయామన్నమాట.
పెద్ద చేపలు ముప్పై వేలు అంటారు.
తర్వాత అయితే మా హస్బెండ్ కాల్ చేసేసి రా ఒకసారి చూద్దువా, పెద్ద పెద్ద చేపలు ఉన్నాయి ఎప్పుడు చూస్తావని చెప్తే మళ్ళీ కారు దిగి వెళ్ళానన్నమాట. నేనైతే ఇంత పెద్దగా ఉంటాయనైతే ఎక్స్పెక్ట్ చేయలేదండి, నాకైతే ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అనమాట. అన్నీ షాక్లో ఉన్నానన్నమాట. ఒక్కసారి ఇలా చూసేసరికి నాకు చాలా థ్రిల్లింగ్గా అనిపించిందండి.
కదా అదైతే ముప్పై వేలు అంట. ఇక్కడైతే పెద్ద పెద్ద చేపలు ఉన్నాయి, అన్ని కూడా ట్వంటీ థౌసండ్ థర్టీ థౌసండ్ అలా ఉన్నాయండి. పీసెస్ అయితే ఇలా ముక్కలు చేసి అయితే తీసుకెళ్తున్నారు. చాలా వింతగా అనిపించి అయితే చూస్తున్నాను అనమాట, అందుకే మీకు చూపిద్దామని అయితే చేశాను, చూస్తూ ఉండండి.
సో ఫ్రెండ్స్, ఇంకా అన్నీ చూసేసి అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. అప్పటికే ఈవినింగ్ అయిపోయింది, ఇంకా మేము వెళ్ళిపోవాలి కదా అలా అని చెప్పేసి అయితే ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంకా మధ్య మధ్యలో అయితే లోకల్ బాయ్ నాని ఛానల్ ఉంది కదా, మీకు చాలా మందికి తెలిసే ఉంటుంది. వాళ్ళ బోట్స్ కాలిపోయాయి కదా, అవన్నీ చూసుకుంటూ అయితే మొత్తాన్ని ఒకసారి కవర్ చేసుకుంటూ అయితే ఒక రౌండ్ వేసుకొని వెళ్ళిపోయామన్నమాట. ఇంకా కాలిన బోట్లు అలానే ఉన్నాయండి చాలా. ఇంకా కొత్త కొత్త బోట్లు అయితే రెడీ చేస్తున్నారనమాట. ఇక్కడ చూడండి, ఈ పక్కన ఈ సైడ్లో ఉన్నాయండి కాలిపోయిన బోట్లు చూడండి, ఆ సైడ్లో ఉన్నాయన్నమాట కాలిపోయినవి. ఇక్కడ కొత్త బోట్లు మళ్ళీ రెడీ చేస్తున్నారనమాట.
అంతా చాలా వింతగా కొత్తగా అనిపించిందండి. నాకు చాలా బాగా అనిపించింది. నేనైతే ఫస్ట్ టైం వచ్చానండి, ఇంకెప్పుడు రాలేదు అంతకుముందు ఎప్పుడు. నాకు బాగా అనిపించింది అనమాట. మీకు కూడా కొంతమంది చూడకపోయిన వాళ్ళు ఉంటే చూస్తారనమాట. వైజాగ్లో ఉండే వాళ్ళకి మ్యాక్సిమం తెలిసే ఉంటుంది, మిగతా వాళ్ళకైతే తెలియదు కదా చూడకపోయిన వాళ్ళకి, అలా అనేసి తీసానమాట. సో ఈ విధంగా అయితే వైజాగ్లో తిరిగి తిరిగి వెళ్ళామన్నమాట. అసలు తమ్నేల్ ఏంటి అలా పెట్టింది ఈ అక్క అనుకుంటున్నారా? ఆ తమ్నేల్ ఎందుకు పెట్టాను ఏంటనేది వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకే అర్థమవుతుందండి. ఇంకా వెళ్తూ వెళ్తూ మధ్యలో కేజీహెచ్ హాస్పిటల్, పెద్ద హాస్పిటల్ అంట చూపించారండి. ఇది కూడా నేను చూడలేదనమాట. వైజాగ్ మాది శ్రీకాకుళం, బట్ వైజాగ్ దగ్గరలో ఉండి కూడా నేను ఎప్పుడు ఏమీ చూడలేదండి, ఇప్పుడే చూస్తున్నాను అనమాట. వాళ్ళు చూపించారనమాట, ఓకే అని చెప్పేసి వీడియో తీశానండి. ఇంకైతే అలా వెళ్తూ ఉన్నామన్నమాట. ఫుల్ టైర్డ్గా ఉంది.
ఇరానీ చాయ్ అండి. పాప అయితే పడుకుందనమాట, లేచిపోతుంది.
పాప అయితే ఫుల్ కోఆపరేట్ చేసిందండి. ఇంత బాగా ఇన్ని తిరిగామంటే అస్సలు అల్లరి చేయలేదనమాట, బుద్ధిగా ఉంది. ఆకలేస్తే పాలు తాగుతుంది, ఇంక సైలెంట్గా ఉంటుందన్నమాట. ఇంకా మొత్తానికైతే అన్నీ చూసేసి ఇంకా రెడీ అయిపోయాము. ఇంత తిరిగాక అప్పుడు చెప్పారండి మా హస్బెండ్, ఇప్పుడు అసలు ట్రైన్ ఎంత టైంకి, లగేజ్ అంతా ఎక్కడ పెడతాము, ఇప్పుడు ఇంటికి వెళ్తామని అంటే లేదు ఈ రోజే సిక్స్ థర్టీకి ట్రైన్ అని చెప్పారండి. మార్నింగ్ వచ్చేసి నీకు ఈవినింగ్ సిక్స్ థర్టీ వరకు అలా తిప్పేసి ఇంకా ట్రైన్ ఎక్కిపోదామని చెప్పేసి ప్లాన్ వేశాను అనేసి అన్నారండి. ఓహో అనుకున్నా అప్పుడైతే. ఇప్పుడు ఆటో మ్యాటర్ ఏంటి, మా హస్బెండ్ ఎవరు అపార్థం చేసుకున్నారని అన్నా కదా, ఇప్పుడే వస్తుంది చూసేయండి.
సో ఫ్రెండ్స్, ముందులో అయితే ఒక ఆటో వెళ్తుందండి. మంచిగా అందరు అమ్మాయిలు ఉన్నారనమాట. మేము ఇప్పుడు ఒక టెన్ కిలోమీటర్స్ ఉంటుంది అనమాట. ఆ ఆటో వెనకాల వస్తాము. మేము వెళ్ళాల్సింది వాళ్ళు వెళ్ళాల్సింది ఒకే రూట్ అనమాట.
డ్రై డ్రైవర్ అయితే మంచోడని చెప్పు.
వాళ్ళు అనుకుంటారు ఫాలో అవుతాం అనేసి, మేము అనుకుంటాము మా దారిలో మేము వెళ్తాం అనేసి. చూడండి కరెక్ట్గా కనిపించట్లేదు, ఉండండి మమ్మీ.
డ్రైవింగ్ చేస్తున్న అబ్బాయి అయితే మంచిగానే ఉన్నాడు అని చెప్పు. అమ్మాయి ఇప్పుడు నవ్వు తెచ్చాడు, ఆ స్మైల్ ఇచ్చింది అటు తిరిగి.
డ్రైవ్ ఇప్పుడు చూడండి పరిస్థితి అలాగుందనమాట.
ఇది అటు వీడియో తీస్తుంది.
చూడు చూడు తీస్తుంది బాగా. సో ఫ్రెండ్స్ చూడండి, వా నేనేదో యూట్యూబ్లో పెట్టుకుందామని వీడియో తీస్తున్నానండి.
ఏమని
వాళ్ళైతే అక్కడ నుంచి ఆ అమ్మాయి అనమాట ముఖానికి అడ్డు పెట్టుకొని మరీ వీడియో తీసేస్తుంది. లాజిక్ చూడండి ఎంత బాగా చూడండి అసలు తీస్తుంది వీడియో.
అనియా రోడ్ చెప్పనియా తిన్నగాల ఇన్ని ఇది మధ్యకి పట్టుకెళ్ళిపోయినా అనుకో కొడేస్తారు అందరు కలిసి మనకి.
ఉమ్. వెళ్తుంది కరెక్ట్గా.
నువ్వు సైడ్ అయిపోతావు పాపకెత్తుకొని.
ఏమి మీ మొన్న నేను చెప్తానులే, ఏంటికొచ్చింది సంతను పలకో.
అది దావుడిపోతుంది నాకు ఇంక మరలేదు. ఇదే మళ్ళీ ఎవరికి చెప్తుంది, ఎవరో ఫాలో అవుతుండ్రు.
ఏ నువ్వు మాట్లాడేందుకు?
దువ్వాడ రైల్వే స్టేషన్లో ఎక్కడానికి ఇన్ని బోట్లు చూడండి.
వెళ్తాలే, అది ఓకే అంటే వాడు రాకుండా ఎంత అయితే అంత ఇచ్చామని చాలు.
వీడియో పెట్టకమ్మా ఎక్కడ ఉన్నాం.
నీకు
సో ఫ్రెండ్స్, మీరు ఎవరు ఎప్పుడు కూడా ఎక్కడికైనా వెళ్ళాలంటే గూగుల్ మ్యాప్ కొట్టకండి, ఎవరినైనా అడిగేసి వెళ్ళండి, లేదంటే మీకు నచ్చినట్టు మీరు వెళ్ళండి. మేము గూగుల్ మ్యాప్ కొట్టి దువ్వాడ రైల్వే స్టేషన్ కొడితే చూడండి అసలు ఎలాంటి దారి చూపించింది, ఎలా తెలీదు, ఏటి అసలు తెలీదు ఫ్రెండ్స్.
ఎవడు ఎక్కడ ఆపేతాడో తెలియదు
చూడండి అసలు ఎంత భయంకరంగా ఉంది. ఇప్పుడు సెవెన్ అయ్యింది, సెవెన్ థర్టీకే ఎలాగుందంటే ఇంకెలా ఉంటుంది చెప్పండి మా పరిస్థితి. రోడ్డు కూడా చూడండి, జగనన్న రోడ్డు ఇది, కొట్టిగలడు నాకు జగనన్న, మళ్ళీ నా రోడ్డుకి ఏటి నువ్వు వీడియోలు చెప్తాను అని. పర్వాలే, మా జనసేన గ్లాస్ ముందుకుంది కాబట్టి జగనన్న రోడ్డే ఇది. ఇంకెంత దూరం నాకేటి కనిపించుకుంటుంది.
అయినే ఈ రోడ్లో వెళ్తున్నారు కదా, ఈ రోడ్డు ఎప్పుడో చంద్రబాబు నాయుడు ఫస్ట్ టైం
అన్నా.
ఏ
వచ్చినప్పుడు వేసినాడు.
ఎన్ని మీటర్లు ఉందన్న ఇంకా?
నువ్వే పద.
ఫైవ్ ఎయిట్ హండ్రెడ్
ఐదు ఓకేలే.
ఫైవ్ హండ్రెడ్ ఉంది, ఎయిట్ హండ్రెడ్ మెయిన్ రోడ్డు.
చూడండి ఫ్రెండ్స్ మా పరిస్థితి ఇలా ఉంది, అసలు ఎవ్వరు లేరు, చుట్టుపక్కల ఏమీ లేదు, అడవులు వెళ్ళి దారి చూపెట్టింది. గూగుల్ మ్యాప్ని ఎప్పుడు మీరు నమ్మొద్దు ఫ్రెండ్స్, మా అలాగా బుక్ అవ్వద్దు ఫ్రెండ్స్. ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఇదిగోండి ట్రైన్ వెళ్తుంది చూడండి, గూడ్స్ గూడ్స్ వెళ్తుంది పక్కలెళ్ళి. అసలు మరీ దారుణంగా ఇలాంటి రోడ్డు చూపిస్తుందా
మర్రిచెట్టు సినిమాలో ఎలా ఆడు తోడాడు గజ్జి దొంగ చూడు,
వాళ్ళ అమ్మ. లేట్ ఫ్రెండ్స్ చూడండి, జడిపించేస్తాను. వెనక ఒక బండి వస్తుంది ఫ్రెండ్స్, వాడికి దారి ఇవ్వకండి అనేసి అంటే వాడు గజ దొంగ, వాడు దొంగ ఏటో అంటాను.
ముందు ఒక బండి వస్తుంది ఫ్రెండ్. డ్యూటీ నుంచి వస్తున్నట్టున్నాడు, బ్యాగ్ గీగ్గా ఉంది.
ఏమో దొంగ కొట్టి అంటే ఏటో వాళ్ళ కాడ వాడికి తెలుసు. ఇది ఆడ
ఓకే ఓకే, లేడీ కపుల్స్ వెళ్తున్నారు, భయం లేదని చెప్పు.
ఓకే ఓకే కప్పుల్స్ వెళ్తారట, భయం లేదట.
అదండి హైవే. హైవే పక్క నుంచి వస్తాను, ఆ రోడ్డు వదిలేసి ఈ రోడ్డు అంతా వచ్చినాం మనం.
అదిగోండి ఆయా అది ఏంటి ముక్కు ఏదంటే చుట్టూ తిరిగి చూపెట్టినట్టుగా ఉంది. వీళ్ళిద్దరూ ఒకలాంటి అయిపోయి లాస్ట్కి నాకు నా సెవెన్ థర్టీ మార్నింగ్ కూర్చోను,
అదే నేను ఏం పేరు
పది నిమిషాలు పది నిమిషాలు అన్నారు ఫ్రెండ్.
నైట్ సెవెన్ థర్టీ అండి, ట్వెల్వ్ అవర్స్.
రాంబాబు, నేను హైవే హైవే అంటాను కదా, ఈ హైవే అప్పటి నుంచి
ఓకే
చూడండి ఈ హైవే పక్కలెళ్ళి.
హైవే చూపించింది స్టార్టింగ్లో. అది ఎప్పుడు మ్యాప్ కొట్టినామో అది పక్కకి డైవర్ట్ అయిపోయాయి. అంటే హైవే అని చూపించింది తప్ప హైవే ఏమైపోయింది, ఇంత దువ్వాడికి హైవే ఉండదా అని నేను అనుకుంటా ఉన్నా. ఈ హైవేస్ పక్క రోడ్ కాబట్టి డెవలప్ చేయలేదు.
సో ఫ్రెండ్స్ చూడండి, దువ్వాడకి హైవే ఉంది, వీళ్ళేమో ఈ పక్కన.
అన్నా, ఇప్పుడు మనం డైరెక్ట్ స్టేషన్ దగ్గరకు వచ్చాము, డైరెక్ట్ స్టేషన్ దగ్గరకు వచ్చాము. హోటల్స్ ఎక్కడ ఎదుగుతాము?
స్టేషన్ దగ్గరకు వచ్చానమ్మా. ఈ హైవే ఈ హైవేల పక్కన స్టేషన్ ఉన్నాయంట, ఒక్క నిమిషం అడుగుదాం అక్కడే.
ఇదిగో
డైరెక్ట్ స్టేషన్ ఈ ముందుకి వెనక్కి ఐదు ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్ దూరంలో.
సో ఫ్రెండ్స్ చూడండి మొత్తానికి ఇక్కడికి వచ్చాం.
దండం పెట్టాలన్నా గూగుల్ మ్యాప్కి.
ట్రైను ప్రస్తుతానికి ఇప్పుడు టూ
చూసావా, మనం హైవేలో వచ్చింటే ఈ టైంకి వెళ్ళిపోయిందాం కదా.
దీని తల్లి వాళ్ళేమో నాకు చూస్తాండ్రు.
చూడండి ఫ్రెండ్స్, హైవేలో వచ్చుంటే చక్కగా వచ్చిండే వాళ్ళము. పక్కలెళ్ళి గల్లీ రోడ్లలో వచ్చాం, జడిపించుకొని తీసుకొచ్చారు అమ్మాయిలకి సైట్లు వేసుకొని.
ఇప్పుడు ఇక్కడ అడుగుదాం, ఎంక్వైరీ చేసి వెళ్దాం ఉండు.
అయ్యి వదిలేసి దువ్వాడ ఊరిటి ఉంది అనుకుంటా, అడుగుందా ఉండు ఇక్కడ.
ఇక అయితే ఏం చేయం, వైజాగ్ లాగదా?
సార్ సార్ ఇక్కడ మనకు రూమ్స్
స్టేషన్ నియర్ బై హోటల్ అంటే పూర్వం హైవే చూపించింది, పెద్ద హోటల్ కూడా చూపించింది నాకు.
చూడండి ఫ్రెండ్స్, మనం ఎక్కాల్సిన ట్రైన్ ఇక్కడనమాట. ఇక్కడ ఎక్కడైనా స్టే చేస్తాము అంటే దరి దాపుల్లో రూములు లేవండి.
నేను తప్పు కొట్టనా తప్పు కొట్టనేమో అని నేనే మళ్ళీ ఎందుకులే అని చెప్పేసి
అంత కష్టపడి ఆ గల్లీ రోడ్లు వచ్చి ఇప్పుడు హైవే ఎక్కుతాము. మేము ఎక్కాల్సిన హైవే ఎక్కకుండా ఇలా గల్లీ రోడ్లు వెళ్ళి ఆటోలు వెళ్ళి మన. సో ఫ్రెండ్స్, కూర్మం పాలెం
అడిగిరానా?
అడిగేసి.
ఇక్కడ మాకు చాలా మంది రిలేషన్ ఉన్నారండి. బట్ మా హస్బెండ్ ఏమన్నారంటే ఎవరికి డిస్టర్బెన్స్ చేయడం, ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక ఒక హోటల్లో ఉందామని అయితే ఫిక్స్ అయ్యామన్నమాట. ఇంకొక టూ అవర్స్లో ఫ్రెష్ అప్ అయిపోయి ఇక్కడ నుంచి అయితే వెళ్ళాలి. ప్రస్తుతానికైతే టూ అవర్స్ లేట్లో ఉన్నాం ట్రైను. తర్వాత ఎన్ని అవర్స్ అన్నది తెలియదండి, చూస్తూ ఉండండి. చూసారు కదా, వీడియో బాగుంది అనుకుంటున్నాను, మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇదైతే ఇప్పటి వరకు అనమాట ఈ వీడియో. ఇంకా జర్నీ వ్లాగ్ అయితే ఉందన్నమాట. ప్రస్తుతానికైతే ఇది చూస్తూ ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, subscribe. Thanks for watching. Bye friends.